Hi, hello, welcome to Qube TV. నేను మీ సరిత. ఈరోజు మనతో పాటు ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజీ Madugula Sivaprasad గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురుజీ.
అమ్మ ఆశీర్వచనం తల్లి.
రైట్, సో వారాహి అమ్మవారి గురించి మాట్లాడుకుందాం గురువు గారు. అందులో ప్రధానంగా మనకి అందరికి తెలిసిన విషయమే, pawan kalyan గారి ఒక వెహికల్ కూడా ఆయన పెట్టిన పేరు వారాహి. సో ఏంటంటే ఇప్పుడు ఇది బాగా హాట్ టాపిక్ అయిపోయింది. వారాహి దీక్ష తీసుకున్నారు ఆయన. అసలు ఈ వారాహి దీక్ష అంటే ఏంటి గురువు గారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వారాహి అమ్మవారు ఏమిటి అంటే మామూలుగా సప్తమాతృకలలో ఒక అమ్మవారు. ఇంకా మనము లోతుగా పరిశీలిస్తే లలితాంబిక అమ్మవారి యొక్క అమ్మవారి దగ్గర సర్వ సైన్యానికి కూడా ఈమె యొక్క ఇదే ఉంటుంది కాక వారాహి అమ్మవారు. చాలా విశేషాలు ఉంటాయమ్మా అమ్మవార్లది. ఎందుకంటే మూలము జగన్మాత జగత్ పిత అని కదా పేర్లు పార్వతీ పరమేశ్వర్లకు.
అవును,
ఏది మాట్లాడుకున్నా మనము మూలము పార్వతీదేవి యొక్క అంశతో ఉండేటువంటివే ఇవన్నీ కూడా.
రైట్.
వారాహి అమ్మవారి యొక్క గొప్పతనం ఏమిటంటే ఈ మధ్య ఒక్కొక్కరు ఈ సెలబ్రిటీస్ pawan kalyan గారు ఎప్పుడైతే వారాహి అని ఆ రథానికి పేరు పెట్టారో, ఆయన రథానికి వారాహి అమ్మవారిది అని పెట్టడములోనే ఆ వారాహి అమ్మవారు పదము పలికితేనే ఎటువంటి అడ్డంకులు ఉండవు, ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి అని విజయము లభించడమే ఉంటుంది కాక విజయమే లభిస్తుంది అనటానికి pawan kalyan గారే సాక్ష్యం.
పేరు పెట్టి ఇక విజయం మాత్రమే ఉంటుందని, రైట్.
ఆయన ఆ వారాహి అని పేరు పెట్టి దాని మీద ఆయన ప్రచారం చేయటం,
చేయటం,
డైరెక్ట్గా అసెంబ్లీలోకి వెళ్ళటము, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఆయన ప్రమాణ స్వీకారము చేయటము, అత్యున్నతమైనటువంటి పదవిని చేపట్టారు కదా.
స్వీకారం చేయడం. అవును,
అందుకని అది విజయము తప్ప వేరే లేదు. ఇంకొకటి చేసేటువంటిది మననము చేసుకునేటువంటి విధానములో మన కోరికలలో స్వచ్ఛత ఉండాలమ్మా.
రైట్.
ఏది మనము దేవతలను అడుగుతున్నా మన కోరికల్లో గనక స్వచ్ఛత ఉంటే తప్పకుండా మనకు విజయం లభిస్తుంది.
రైట్.
ఈ వారాహి అమ్మవారు అనంగానే లలితా అమ్మవారి దగ్గర సైన్యాధ్యక్షురాలిగా ఆమె ఉంటుంది.
ఈ వారాహి అనేటువంటిది గుప్త నవరాత్రులు అని కూడా మనకు ఇప్పుడు ఆషాఢ మాసములో ఈ అమావాస్య అయిన తరువాత పాడ్యమి నుంచి నవమి వరకు గుప్త నవరాత్రులోను వస్తాయి. మామూలుగా వారాహి అమ్మవారి పూజలు చేయటం అనేటువంటివి గుప్తముగా చేయవలసినటువంటివి, బహిర్గతముగా చేయవలసినటువంటివి కావు.
ఓకే ఓకే.
ఎందుకు కావు అంటే మనకు ఒక పని కావాలి అన్నప్పుడు అది గుప్తముగా ఉంచుకొని పని అయిన తర్వాత ఇదిగో అని చూపించటం అనేటువంటిది అవసరం. ఎప్పుడు కూడా రైతులకు కూడా చాలా ప్రాధాన్యత కలిగినటువంటిది, ప్రాముఖ్యత కలిగినటువంటి ఇది. పూర్వం, ఇప్పుడు కూడా ఉంది లేదని కాదు, కానీ ఈ ప్రతి చేన్లోనూ తోటల్లోనూ చిన్న గుడిలాగా కట్టుకొని అమ్మవారి దీన్ని పెట్టుకొని ఉంటారు తోటల్లో. ఆ తోటల్లో ఆ భూములు బాగా పండాలి, పంటలు బాగా పండాలి అంటే ఈ వారాహి నవరాత్రులు అనేటువంటివి చేసేటువంటి వాళ్ళు గుప్తముగా చేసి రోజు నివేదనలు అన్నీ పెట్టి ఆ రైతులు ఆయా చేన్లకు, ఆ తోటలకు ఆ పెట్టినటువంటి ప్రసాదాన్నంతా కూడా పరిహారంగా అక్కడ చేసేటువంటి వాళ్ళు. అలా చేస్తే వచ్చేటువంటిదే దశమి నాడు తొలకరి చినుకులు వానలు అని పడటము.
ఓకే.
నవమి వరకు చేస్తే దశమి నాడు వర్షాలు రావటం అనేటువంటిది. ఏకాదశి అని ఆ మరుసటి రోజు ఇత్తనాల ఏకాదశి అని ఇత్తనాలు వేయటం అనేటువంటిది, సేద్యము చేసుకుని ఇత్తనం వేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం. అందుకని రైతులకు ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి అని అంటాం. ఆ తొలి ఏకాదశి అనేటువంటిది వచ్చేదానికంటే ముందు భూమి పూజలు అనేటివి జరుగుతూ ఉంటాయి.
అవును.
అంతకంటే పూర్వము ఇవాళ నిధులు నిక్షేపాలు అన్నీ ఉన్నాయి అంటే ఇవాళ బ్యాంకులు, బ్యాంకుల్లో లాకర్లు అన్నీ పెట్టుకున్నాం మనం. పూర్వము బ్యాంకులు లాకర్లు లేవు కదా. అంతకంటే ముందు రాజులు పరిపాలించేటువంటి రోజులలో ఈ ధనాన్ని సంపదను అంతా కూడా ఒక చోట భూమిలో భద్రపరచి దానికి వారాహి పూజలు చేసేటువంటి వాళ్ళు.
ఓకే. ఓకే.
సర్వ సైన్యాధ్యక్షురాలు అంటే అర్థం ఏమిటి? ఎటువంటి ఇబ్బందులు రాకుండా కాపలా కాయటమే అమ్మవారి యొక్క ఇది.
రైట్. గురుగారు, ఈ దీక్ష ఎన్ని రోజులు ఉంటుంది? 9 రోజులా లేకపోతే 11 రోజులు ఉంటుందా?
నవరాత్రులు అన్నాము కదమ్మా,
9 రోజులు.
వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు అంటున్నాము. నిజంగా 9 రోజులు మాత్రమే ప్రాధాన్యత.
రైట్. రైట్.
అయితే ఒకరోజు వేసుకునేటువంటి దానికి ఒకరోజు విడుపు దానికి అని చెప్పి 11 రోజులు అని ఉంటారు.
రైట్.
వాళ్ళ వాళ్ళ సౌకర్యం కొద్దీ మనకు భగవంతుడి మీద, అమ్మవారి మీద భక్తి అనేటువంటిది ఉండి చాటుకునేటప్పుడు 11 రోజులు, 21 రోజు, 40 రోజు, 41 రోజు, 54 రోజులు, 108 రోజులు, ఎవరి సౌకర్యము కొద్దీ వాళ్ళు వేసుకోవచ్చు. తప్పేమీ లేదు అందులో.
రైట్.
నేను ఎన్ని రోజులే ఉండాలి అని కాకపోతే 9 రోజులు మాత్రం కంపల్సరీగా ఉండాలి.
ప్రత్యేకం గురుగారు, నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, మనం ఏ దీక్షలో భవానీ మాల లేకపోతే అయ్యప్ప మాల, హనుమాన్ మాల, ఏ దేవుని మనం అనుకొని మాల వేసుకున్నా ఆ టైంలో వాళ్ళు చెప్పులు వేసుకోరు. కానీ ఇక్కడ మనకి deputy cm pawan kalyan గారు మాత్రం చెప్పులు వేసుకునే ఆ దేవుడికి కావాల్సిన సామాగ్రి కావచ్చు, ఇతర వస్తువులు కూడా ఆయన పట్టుకోవడం ముట్టుకోవడం జరుగుతుంది. మరి అది ఎంతవరకు కరెక్ట్, ఎలా చూడొచ్చు దాన్ని?
అమ్మ, ఇది ఒకటి మాట్లాడాలి మనం. నిజానికి చాపనిద్ర, బ్రహ్మచర్య దీక్ష,
అవును.
రోజు అమ్మవారిని అనేక రకాల మాలాంటి వాళ్ళమంటే నిత్యము పూజలు ఆరాధన చేస్తూ ఉంటాము కాబట్టి ఆరాధించే విధానములో శాస్త్రోక్తముగా ఆరాధించాలి అంటే దానికి అంగన్యాస కరన్యాసములతో చేసేటువంటి ఒక విద్యా విధానం అనేటువంటి ఒక విధానం అనేది ఒక పద్ధతి ఉంటుంది దానికి. అవి లేకుండా చేయటం అనేటువంటిది కాదు. కొంతమంది అర్చనల ద్వారా కుంకుమార్చన చేస్తూ అనుకూలాన్ని బట్టి చేసుకునేటువంటి విధానం అనేది ఉంటుంది. మీరన్నారు చెప్పులు వేసుకోవటము అనేటువంటిది. చెప్పులు వేసుకోకూడదు.
అవును.
కానీ దీంట్లో ఒక ఇది, మనము రెగ్యులర్గా వాడేటువంటి చెప్పులు వేసుకోకూడదు. అదే పనిగా దీక్షాపరంగా ఏమైనా మరి బయట కూడా పరిస్థితులు, ఎంగిళ్ళు అవి ఇవి ఎవరో ఉమ్ముతారు, తొక్కడము చేయటము ఇవన్నీ ఎలా ఉంటాయో తెలియదు. ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కాబట్టి బయట ఏదో తిరిగేటువంటి విధానాలు అవి నలుగురిలో వెళుతూ ఉన్నప్పుడు తిరగాలి చెయ్యాలి అనేది ఉంటుంది కాబట్టి దీక్షపరంగా దీక్ష ఉంటున్నారు అనుకుంటాను నేను. కానీ చెప్పులు మాత్రము మళ్ళీ వదిలిన తర్వాత అవి మళ్ళా ఇంటికి వెళ్ళిన తర్వాతనో లేదా ఆ పూజ చేస్తున్న సమయములోనో మళ్ళీ దానికి యథావిధిగా స్నానము అనుష్ఠానము చేసుకొని మళ్ళీ దాని గురించి చేస్తుంటారని నాకున్న భావన.
చేసుకోవచ్చు.
మరి అలాగే తొక్కుతూ పోతూ చేయటం అనేటువంటిది కూడా శరీరానికి కూడా ఆరోగ్యము అవసరము.
తప్పు కదా!
భక్తి ఎంత అవసరమో ఆరోగ్యం కూడా అంతే అవసరము కదమ్మా.
అవును. అవును.
అందుకని ఏదో అవి ఇవి తొక్కి చేసి అపవిత్రమయ్యేటువంటి దానికంటే చెప్పులు, కొత్త చెప్పులు అదే పనిగా దాని గురించే అనేటువంటి ఒక ఇది వేసుకుంటూ పాతవి కాకుండా ఆ సందర్భం వరకు వేసుకొని దానిని పక్కకు పెట్టేసుకోవటం అనేటువంటి కూడా ఉండవచ్చునేమో అని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
అలా ఉంటే కూడా పర్వాలేదు.
రైట్. గురువుగారు, వారాహి దీక్ష అనేది సాంప్రదాయంగా ముందు నుంచే ఉందా? లేకపోతే ఈ deputy cm pawan kalyan గారు ఇలా వారాహి ఒక రథం పెట్టారు కాబట్టి ఆ దీక్ష ఏమైనా కొనసాగించారా? లేకపోతే మొదలు పెట్టారా?
అలా ఏమీ లేదమ్మా, మొదటి నుంచి కూడా ఉన్నది.
హ్మ్.
అన్నీ మొదటి నుంచి ఉన్నవే, ఇవేమి కొత్తగా ఉన్నవేమీ కాదు.
హ్మ్. హుహు.
కాకపోతే మనము ఏది పట్టించుకోలేదు.
హ్మ్.
మామూలుగా సప్తమాతృకలు అనేటువంటివి ఈ రోజుది కాదు కదా, మనకు చరిత్ర ప్రామాణికం ఉన్నది కదా తల్లి మనకు.
అవును.
అందువల్ల అందరూ దేవతలు మొదటి నుంచి కూడా ఉన్నాయి.
హ్మ్.
నేను ఇదే చెప్తున్నాను కదా, ఎప్పుడో రాజులు పూర్వము ధనాన్ని ఒక చోట అని పెట్టి ఒక పద్ధతి అని చెప్పి చేసి ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందుకని ఇవన్నీ కూడా మొదటి నుంచి కూడా ఉన్నాయమ్మా. కాకపోతే pawan kalyan గారు ఎంచుకోవటం అనేటువంటిది, ఆ వారాహి అనేటువంటిది ఎంచుకుని, అంటే వరాహము అని.
హ్మ్.
వరాహము అంటే ఏమిటి మనకు తెలుసు. వరాహ రూపము అంటే పంది అవతారం. మరి మనకు దశావతారాలలో శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తాడు అనేటువంటిది తెలుసు.
తెలుసు.
వరాహము పురుష అవతారము అనేటువంటిది ఎప్పుడైతే ఉంటుందో స్త్రీ అవతారం ఉండాలి కదా, వారాహి,
హ్మ్. అవును. ఓహో! వరాహం, వారాహి.
వరాహము వారాహి.
ఓకే. ఓకే.
అందుకని ఏది కూడా ప్రతిది ప్రామాణికము మనకు ఉన్నాయి, లేకపోలేదు. వారాహి అమ్మవారు అనేటువంటిది మొదటి నుంచి కూడా ఉన్నది.
హ్మ్.
ఆయన ఆ రథానికి పేరు పెట్టుకోవటం అనేటువంటి దాని వలన ప్రతి వాళ్ళ యొక్క దృష్టి అటువైపుకు పడడం జరిగినది.
అది కొంచెం ఇంకా మళ్ళింది. అంతే.
మళ్ళీ అందరూ ఒక్కసారిగా తదేక దృష్టితో దాన్ని పలకలేని వాళ్ళు వరాహం అనడము, వారాహి అమ్మవారు అనేటువంటిది అది చాలా మహిమాన్వితమైనటువంటి ఇదమ్మా.
రైట్. చేయడం జరుగుతుంది. హ్మ్. రైట్.
పేరు తలిస్తేనే విజయం అనేటువంటిది ఉన్నది.
రైట్.
ఇంకా పూజ నిత్యము అనుష్ఠానంగా చేసుకుంటే దిగ్విజయమే.
హ్మ్. దిగ్విజయమే.
అందుకు తల్లి
రైట్. గురువు గారు, మనం ఏ దీక్షలో ఉన్నా దానికంటూ ప్రత్యేక ఒక అలవాట్లు కావచ్చు, లేకపోతే ఒక ఆహారం కావచ్చు, వేసుకునే వస్త్రాలు కావచ్చు, ప్రత్యేకంగా ఉంటాయి. సో సాత్వికమైన భోజనం ఏ దీక్షలో చేసుకుంటారు. కానీ ఇక్కడ deputy cm pawan kalyan గారు మాత్రం కేవలం పండ్లు మాత్రమే తినడం, ద్రవాహారం తాగడం మాత్రమే చేస్తున్నారని మనం విన్నాము. అంటే ఎలా ఉంటుంది గురువుగారు, ఈ వారాహి దీక్ష అనేది మనం మొదటగా ఇప్పుడు వింటున్నాం కాబట్టి అండ్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు, ఎలాంటి ఆహారం వాళ్ళు స్వీకరిస్తుంటారు ఈ ప్రత్యేకమైన దీక్షలో?
దీక్ష అంటేనే మనము రెగ్యులర్గా తినేటువంటి తిండి అనేటువంటిది కాదమ్మా.
అవును.
నిజానికి అందుకే ఇవన్నీ కలిస్తేనే దీక్ష అనేటువంటి పదం పుడుతుంది ఎప్పుడూ కూడా. వాస్తవానికి పళ్ళు, పాలు, ఈ అల్పాహారం ఇవి తీసుకోవటమే న్యాయం. నేను అన్నం తింటాను ఒక పూట, ఒక పూటనే ఉంటాను, అలా అది దీక్ష కాదు. మనం ఏదైతే రోజు తినబడేటువంటి అన్నం అనేటువంటిది ఉన్నదో ఘన పదార్థం అన్నం. ఘన పదార్థము అనేటువంటిది ఇంకా తీసుకోవటానికి లేదు. దీక్ష అనేటువంటిది ఉన్నప్పుడు ఏమిటి అంటే ద్రవ పదార్థం. అన్నము అనేటువంటిది ఏమిటి అంటే మనకు అరగటానికి 4 గంటల సమయం పడుతుంది.
సమయం పడుతుంది.
ద్రవ పదార్థం వెంటనే తొందరగా జీర్ణించకపోతుంది.
తొందరగా అది జీర్ణిస్తుంది. అవును. అవును.
అందువలన సాత్వికమైనటువంటి ఆహారం, పళ్ళు ఇవి తీసుకుంటే తొందరగా ఇది కావటానికి ఒకటి.
పండ్లు, అరుగుతుంది. రైట్.
అంటే నిరంతరము మనము అదే అమ్మవారిని స్మరిస్తూ చేస్తూ ఒక దీక్షాపరముగా మనం పెట్టుకున్నాము, అన్నం అనేటువంటి మాట ఉండదు. ఆయన చేసేదే కరెక్ట్, అందులో సందేహం లేదు.
ఓహో! గురుగారు, ఎవరైనా పూజలు చేయాలంటే ఏదైనా అంటే ఇప్పుడు మామూలుగా కూడా మనం ఏదైనా దీక్ష తీసుకోవాలంటే పూజారులు వాళ్ళ ఆలోచనలు కాకపోతే లేకపోతే వాళ్ళ నుంచి ఇచ్చే సలహాలు తీసుకొని చేస్తారు. మరి ఈ దీక్ష ఇలా pawan kalyan గారు చేయడానికి గల కారణం ఎవరైనా సలహా తీసుకుని ఉంటారనుకుంటున్నారా, లేకపోతే ఆయన సొంతంగా అది మంచిది, వారాహి దీక్ష తీసుకుంటే కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది, మంచిదని తీసుకోవచ్చు అనుకుంటున్నారా?
pawan kalyan గారికి మామూలుగా ఆయనకు పుస్తక పరిశోధన అనేటువంటిది జన్మతహా వచ్చిన అలవాటు. ఎవరినైనా ఒక దాంట్లో చదివినప్పుడు ఆయన ఏమిటి దీని గురించి అని ఆలోచన వచ్చినప్పుడు అడగను అడిగిండవచ్చును. అడగకపోయినా గ్రంథ పరిశోధన అనేటువంటిది, పుస్తక పరిశోధన అనేటువంటిది జరిగినప్పుడు ఆయన చదువుకొని, ఈ రోజుల్లో ప్రతిదీ దొరుకుతున్నాయమ్మా అన్నీ, దాని మీద ఇంట్రెస్ట్ అనేది ఉండాలి మనకు.
అవును. అవును.
సమాజంలో ఏమైందంటే పుస్తకాలు చదివే టైం లేదు. ఆ సమయం లేక మనం ఏదో వెళుతూ ఉంటారు చాలామంది. కానీ కొద్ది సమయమైనా ఒక పుస్తకము ఏమిటో దీని గురించి తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత, ఇంట్రెస్ట్, తాపత్రయం, దాని గురించి జిజ్ఞాస, కోరిక, ఇవన్నీ ఉంటాయి ఒకదానికొకటి. ఇవన్నీ ఉన్నప్పుడు అసలు ఏమిటో తెలుసుకోవాలి అనేటువంటి తపన పుడుతుంది. ఆ తపనతో పరిశోధన చేసినప్పుడు ఏది ఔన్నత్యమైందో వెతుక్కొని ఆయన ఇది అని ఎంచుకున్నారని నా భావన.
ఒకవేళ ఎలా ఉండాలి ఏమిటి అనేటువంటి శాస్త్రాల్లో ఇవన్నీ ఉంటాయి. ఎవరినైనా అడిగినా అడిగి తెలుసుకుని ఉండవచ్చును. మహనీయులు ఎవరో చెప్పు ఉంటారు కూడా, చెప్పకపోయినా ఆయన తెలిసి ఉంటుంది అని నా భావన.
వారాహి అమ్మవారికి క్షేత్రం ఏమైనా ఉంటుందా? ఈ దీక్షలో ఉన్నప్పుడు క్షేత్రానికి ఏమైనా వెళ్తారా గురుగారు?
అంటే అమ్మ, లలితాంబిక అమ్మవారి యొక్క దేవాలయాలలో మామూలుగా ఎప్పుడైతే అమ్మవారు ఉంటుందో వారాహిది కూడా ఉంటుంది. వరాహక్షేత్రము అనేటువంటివి ఉంటాయి, ఉండకుండా ఉండవు. అవే అమ్మవారిని ప్రధానముగా పూజించేటువంటి ఇది ఉంటుంది. క్షేత్రాలకు వెళ్ళే తీరాలి అనేటువంటిది ఏమీ లేదు తల్లి. ఇంట్లో మనము వారాహి అమ్మవారి యొక్క పటము ఒక విధానముగా పెట్టుకొని మనం ఆరాధన చేసుకున్నా కూడా చేసుకోవచ్చు.
రైట్.
అలా క్షేత్రానికి వెళ్ళే తీరాలి, వెళితేనే అని వెళ్ళకూడదు అనేది కాదు, వెళితే మంచిదే.
అందుబాటులో లేకపోయినా ఇంట్లో అయినా చేసుకోవచ్చు.
వెళ్ళే అవకాశము లేనప్పుడు ఇంట్లో పటం పెట్టుకొని మనము ఒక పద్ధతిగా ఒక దీక్షగా ఉండి చేసుకోవటము కూడా ఔన్నత్యమే. అది కూడా దాన్ని కూడా ఆ శక్తి ఏమి వెళ్ళినా వెళ్ళకపోయినా అంతే ఉపయోగం ఉంటుంది, అందులో సందేహం ఏమీ లేదు.
గురుగారు, ప్రధానంగా ఈ వారాహి దీక్ష ఎవరు పడితే వారు చెయ్యరు. కేవలం అంటే లైక్ అంటే కొంతమంది వరకు ఇది పుచ్చుకొని చెయ్యాలి అని ఒక దీక్షతో ఈ దీక్ష పుచ్చుకున్న వాళ్ళు అంటే ఎలాంటి సలహాలతో తీసుకుంటారు? పూజారుల సలహాలతో ఏమైనా చేస్తారా గురుగారు? అలా ఎలాంటి వాళ్ళు ఈ దీక్ష చేస్తారు ప్రధానంగా?
అమ్మ, మన దైవభక్తి అనేటువంటి ఉండేటువంటి వాళ్లకు అనేక రకాల దీక్షలు ఉన్నాయి. ఈ వారాహి అమ్మవారి దీక్ష చెయ్యాలి అని అనుకునేటప్పుడు ఇలాంటి వాళ్లే చెయ్యాలి, ఇలాంటి వాళ్ళు చెయ్యకూడదు అనేటువంటిది ఏమీ లేదు. వాళ్ళ మనస్సు, వాళ్ళ కోరిక, తపన, శ్రద్ధ, ఆసక్తి ఇవన్నీ ఉన్నవాళ్ళు తప్పకుండా చేసుకోవచ్చు.
రైట్.
వాటిల్లో ఆయన ప్రథముడు కాబట్టి ఆయన అనుకూలం కొద్దీ ఇప్పుడు pawan kalyan గారు చేసినారు. ఇంకా ఎంతోమంది ఇవి చేసుకునేటువంటి వాళ్ళు, ఆయన ఒక లిటరరీ పర్సనాలిటీ, విఐపి, ఆయన చేసినాడనేది ప్రపంచానికి తెలుస్తుంది. తెలియక చాలామంది మామూలుగా అవే నిరంతరము ఆరాధనతో చేసేటువంటి మహనీయులు పూర్వం చాలామంది ఉన్నారమ్మ. అనేక అనేక రకాల దేవతలను ఆరాధన చేస్తూ చేసినటువంటి మహనీయులు ఉన్నారు కాబట్టే ఈ కాలములో ఇంకా ఇన్ని ఇబ్బందులు ఉండినా చేసినా ఎక్కడో ఒక చోట పుణ్యము అనేటువంటిది కొంతవరకు ఉందమ్మా.
అంత సులభంగా ఎవరూ లేరు అని అనడానికి లేదు. చాలామంది ఉన్నారు, చేస్తున్నారు.
రైట్. గురుగారికి చివరిగా ఈ దీక్ష చేయాలి అంటే స్పెసిఫిక్గా ఈ రోజు ఆ రోజు అంటూ ఏమైనా ఉంటుందా? లేకపోతే ఈ దీక్ష చేయాలంటే ఎలాంటి రోజుల్లో చేస్తారు? ఎలాంటి సందర్భాలు చేస్తే ఈ దీక్ష మరింతగా ఫలించి మన జీవితాలు బాగుంటుంటాయి?
ఇప్పుడు మనకు గుప్త నవరాత్రులు అనేటువంటివి సంవత్సరములో ప్రతి సంవత్సరములోనూ మనకున్నటువంటి ఇది ఎప్పుడెప్పుడు వస్తాయి అని ఉన్నది మనకు. దాంట్లో మనకు ఇదొకటి ప్రామాణికము దసరా పండుగ, మరి పాడ్యమి ఉగాది పండుగ నుంచి నవమి వరకు ఒక ఇది ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఏమిటి ఇలాంటిది? ఇప్పుడు వారాహి అనేటువంటి దీక్ష ఇప్పుడే ఎందుకు అంటే ఈ అమావాస్య అయిపోతూనే ఆషాఢమాసము ప్రారంభములో వస్తాయి. అందుకనే కదా నేను ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి, ఇత్తనాల ఏకాదశి, మరి సర్వ ప్రపంచానికి అన్నము ఆధారమైనటువంటి రైతుకు పండుగ, రైతుల పండుగ అని వచ్చేది అందుకనే. అప్పుడు ఇత్తనాలు వేయటం. మనకు మళ్ళీ దసరా, మనం మళ్ళీ సంక్రాంతి పండుగకు రైతులు ఇంటికి తెచ్చుకుంటారు ధాన్యాన్ని.
అవును. అవును.
ఇక్కడ దక్షిణాయనము కూడా ఈ మాసములోనే ప్రారంభమవుతుంది, ఆషాఢ మాసములోనే అనేది మనం గమనించాలి.
రైట్.
ఉత్తరాయణము పూర్తి అయి దక్షిణాయనం ప్రారంభమవుతున్నది. అందుకని ఇప్పుడు ఈ పాడ్యమి నుంచి నవమి వరకు వేసుకుంటే గుప్త నవరాత్రులు కాబట్టి ఈ సమయము చాలా కీలకం. అమ్మవారికి ఎప్పుడైతే ప్రాధాన్యత అప్పుడు మనం వేసుకోవాలి కానీ, దీక్ష ఉండాలి కానీ, మనకు బుద్ధి పుట్టినట్టుగా ఎప్పుడంటే అప్పుడు నాకు ఇప్పుడు ఖాళీ దొరికింది కదా నేను వేసుకుంటాను అనేటువంటిది కాదు.
అమ్మవారి ప్రత్యేకమైన రోజుల్లో వేసుకుంటుంటే
సరే, ఆ అమ్మవారికి ప్రత్యేకమైన మనకు ఫలితాలు, మంచి ఫలితాలు రావాలి అన్న దసరా పండుగ మామూలుగా ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి విజయదశమి వరకు దసరా పండుగ అప్పుడు వేసుకోవచ్చు దసరా పండుగలలో, అలా ఉండవచ్చును.
ఉంటుంటాయి.
అలా ఇప్పుడు అప్పుడు ఒక పద్ధతి, ఒక విధానము అనేటువంటిది ప్రతిదానికి ఉంటుందమ్మా. అందువల్లనే ఇప్పుడు దీంట్లో విషయం ఏమిటి అంటే, ఒక 10 రోజులు నేను 20 రోజులు ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు ఇంకొక 10 రోజుల ముందు నుంచి దీక్షగా ఉండటము, సరిగ్గా ఆ నవరాత్రులు అయిపోయే సమయానికి దీక్షను వదులుకోవడం అనేటువంటిది ఉంటుంది.
ఉంటుంది.
లేదు మామూలుగా అమావాస్య అయిపోయిన మరుసటి రోజు నుంచి ఏకాదశి వరకు ఉండడం జరుగుతుంటుంది. అలా అనుకూలాన్ని బట్టి వేసుకుంటారమ్మా, చేసుకోవచ్చు.
రైట్. రైట్. ధన్యవాదాలు గురుజీ.
జయోస్తు.